జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఈరోజు మొత్తం షాద్నగర్ అదల్ల జిల్లాలు తిరుగుకుంటా ఇప్పుడు సత్యనగర్ బస్తీకి వచ్చినాం. ముఖ్య కార్యకర్తలు మహేందర్ నాయకత్వంలో అందరూ బస్తీ పెద్దలు సమావేశం అయ్యి మాలలో జరిగిన అన్యాయాన్ని చర్చించి ఏంటి జరుగుతుంది మనకు, దీన్ని చాలా కఠినంగా చేయాలని అనుకోని తీర్మానం చేసి, అదేవిధంగా మాలలకు ఐదు శాతం వర్గీకరణ చేసి సోదరులకు పది శాతం అంటే ఎస్సీ వర్గీకరణ చేసిందే తప్పు, మహా తప్పు. మళ్ళీ దాంట్లోనే రెండు వేల పదకొండు జనాభా లెక్కలు చేసి ఇప్పుడు వర్గీకరణ చేసిండ్రు, అది కూడా తప్పే. ఎప్పుడు రెండు వేల పదకొండు ఇప్పుడు ఎస్సీ చేస్తే పెద్ద తప్పు అది జరిగింది. దాంట్లోనే రోసర్ పాయింట్ పెట్టి, రోసర్ పాయింట్ మనోళ్ళు ఏంటంటే మాకు చదువు లేదు విద్య లేదు అన్నది కాదు, అంత బాగానే ఉంది. మా వాళ్ళు కొన్ని పూలు చేసుకొని చదువుకొని ఉంటారు, వాళ్ళు బాగా మెరిట్గా చదువుతారు. ఈ ఓపెన్ ఓపెన్ కేటగిరీలో ఏది రిజర్వేషన్ చేసుకుంటారో ఓపెన్లో కొడతారు. ఓపెన్లో కొట్టలేకపోతే ఈ రోసర్ పాయింట్ అడ్డం వస్తుంది, అడ్డగూడలాగా. అందుగురించనే ఈ రోసర్ పాయింట్ను సవరించాలి. అందుగురించనే మాకు ఈ డాక్టర్ ఇంజనీర్ సీట్లకే డాక్టర్ సీట్లకే మొన్న ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు పడితే మాలలకు ఇరవై ఎనిమిది, మా ఉపకులాలకు ముప్పై, మా ఎంఆర్పిఎస్లకు నూట పది జాబులు పోయినాయి. అంటే ఎంత నష్టం జరుగుతుంది మాలలకు, ఎంత చాలా నష్టం పోతుంది. అందులోనూ అలాగే డబల్ బెడ్రూమ్, అలాగే లోన్లు కానీ, అలాగే గురుకుల పాఠశాల అయితే అలాగే అన్ని రంగాల్లో అలాగే పోతున్నవి. మేము అడిగితే మీ కోట అయిపోయిందని అంటున్నారు. అందుగురించనే మనం పెద్ద ఎత్తున మనకు అన్ని బస్తీలు తిరిగి మామూలు సేకరణ చేసి Revanth Reddy గారు నీవు రోసర్ పాయింట్ సవరించాలని నేనుంటే అయితే క్యాబినెట్ మీటింగ్ పెట్టి రోసర్ పాయింట్ సవరిస్తేనే బాగుంటుందని మేము అదే దెబ్బల చలో సరూర్ నగర్ అని లక్షలాది మంది సరూర్ నగర్ కదిలించి నవంబర్ ఇరవై మూడుకు లక్షలాది మంది పోయి మనం జయప్రదం చేసి ఆమె తాడో పేడో తెలుసుకోవాలి కాంగ్రెస్ మనమా. అందుగురించనే మనం పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు తెచ్చి మన వర్గీకరణ రద్దే చేయాలి. ఏది అది కూడా సుప్రీంకోర్టులో వేసినా రేపు ఇరవై ఒకటి నాడు సుప్రీంకోర్టుకు వస్తుంది. ఎవడెవడో మాట్లాడుతున్నారు, సుప్రీంకోర్టులో వేసిందా మీరు అని అడగండి. ఒక ఈయనకు ఆరు లక్షలు పెట్టి మేము సుప్రీంకోర్టులో కొట్ట కొట్లాడుతున్నాం. అదేవిధంగా మేము మళ్ళా ఈ బహిరంగ సభ మాలల రణబేరి పెట్టి మెడలు వచ్చి గవర్నమెంట్ను పని చేసుకోవాలి, రోసర్ పాయింట్ను సవరించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.